గౌరీ పద్మాశ మేధ సావిత్రి విజయా జయా దేవసేనా స్వధాస్మా. కొంచెం కొంచెం నీళ్లను ఆ గౌరమ్మ పైన చల్లుతూ ఉండండి. సనవామ సోమపరాతి యతో నిదహాతి వేనః శనః పరుషేత దుర్గాని విశ్వానావేవ సింధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే జుష్టాం దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వాన్ ప్రోష్ఠప్రతవే బహుళాన వర్వే భవాతోకాయతర్ణాని శమ్యోః విశ్వారిణో దుర్గః జాతవేదత్సింధం ననావాదురితాదివర్షే అగ్రే త్రిమన్మనసా గృణానోऽస్మాకం భోగ్యవిదా తనూనాం ప్రధనాజితకం సహమాన ఉగ్రమగ్నికం హువేమ పరమాన్ సదస్తాద్ సనః పరుషేత దుర్గాన్ విశ్వాక్షామద్దేవో అదురితాత్యగ్నిః ప్రత్రోషకమేభ్యో అధ్వరే సుసనాస్తగోదానవ్యచ్చ దత్సే స్వాంచాగ్నే తతమన్ విప్రయస్మాస్మభ్యం చ సౌభగమాయ విశ్వా గోవిరజిష్టమైగోణిసిక్తంతవేంద్ర విష్ణోరణసంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవేన్ లోకైహమగే ప్రచోదయాద్. అభిషేక స్నానం సమర్పయామి. అభిషేకమాపన్నమ వస్త్రాన్ని అమ్మవారి పైన వేయండి. వస్త్రం వేసిన అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వా రతినో దేవసోమ వస్త్రోపవస్త్రార్థే కార్మ. తర్వాత చెంచా నీళ్లు చూపెట్టేసి ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత పండు ఉంటే పండు, శర్కర ఉంటే శర్కర స్వామివారి దగ్గర పెట్టేసి పుష్పంతో నీళ్లు చల్లి నీళ్ళు అరిగింపు చేయండి. యో దేవస్సవిదాస్మాకం దిజో ధర్మాదిగోచరా ప్రేరగేత్తస్యద్భర్గతత్వరేణ్యముపాస్మహే. ఆవాహితా భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవతాభ్యో నమః.
కొబ్బరికాయ.
యో దేవస్సవిదాస్మాకం దిజో ధర్మాదిగోచరా ప్రేరగేత్తస్య భర్గతత్వరేణ్యముపాస్మహే. ఆవాహితా భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవతాభ్యో నమః. మళ్ళీ స్వామివారికి ఒక 4 సార్లు నీళ్లు చూపెట్టేసి వదిలిపెట్టేసేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాభోజనం సమర్పయామి. అమృతావిరామసుతరాభోజనం సమర్పయామి. హస్తౌ పాద ప్రక్షాళనం సమర్పయామి. తర్వాత రెండు ఉంగరం వేళ్ళకు గంధాన్ని తీసుకొని స్వామివారి ప్రయుక్త కర్పూరైర్నాభవల్లీదరైతం ముక్తాధూన సమాయుక్తం తాంబూలం ప్రతిరక్షతాం. మళ్ళీ కొన్ని అక్షతలు స్వామివారి పైన వేయండి. తర్వాత ఒక రూపాయి బిల్లు ఉంటే రూపాయి బిల్లును తడిపి స్వామి, లేకపోతే ఒక పుష్పాన్ని పెట్టేసేయండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్య ఫలదం అదశాంతిం ప్రయుష్టమే శక్త్యాః పుష్పదక్షిణాం సమర్పయామి.
సర్వ అపరాధ శమనార్థం నీరాజనం దర్శయామి. మంగళారతి చేతిలో పట్టుకొని కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీ శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణకమలే వేదోక్త ఆవాహిత భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజనం దర్శయామి. లింగం ఉన్న వాళ్ళు లింగం పైన వేయండి, లింగం లేకపోతే గణపతి పైన వేసేసేయండి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవందనం సమర్పయామి. తర్వాత స్వామి వారికి కర్పూరహారతిని చూపెట్టేసి మంగళారతి కింద పెట్టేసుకొని రెండు చేతులతోటి మంగళహారతిని కళ్ళకద్దుకోండి. తర్వాత మళ్ళీ రెండు చేతులు నీళ్ళతో తుడుచుకొని కొన్ని అక్షంతలు పుష్పము స్వామివారి పాదాల దగ్గర వేసేసేయండి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. చరణకమలే వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణత్రయ నమస్కారం సమర్పయామి. మళ్ళీ కొన్ని అక్షంతలు నీళ్లు ప్లేట్ల వదిలిపెట్టేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహన సంభవిత షోడశోపచార అభిషేక అష్టోత్తర పూజేన భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవత దివ్య శరణారవిందార్పణమస్తు. అక్షతోదకం విసృజేద్. మళ్ళీ ఒకసారి కళ్ళకి నీళ్ళు అద్దుకోండి. మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపి మంగళ గౌరీ దేవతా ప్రీత్యర్థం యథాశక్తి మంగళ గౌరీ దేవతా పూజనం చ కరిష్యే. అక్షతలు నీళ్ళు విడిచిపెట్టేసేయండి. అస్తు సంకల్ప సంకల్ప సిద్ధి బ్రాహ్మణ వచనం సత్యమస్తు తథాస్తు. అక్షతలు కొన్ని చేతిలో పట్టుకొని అమ్మవారికి ఒకసారి మనసులో ధ్యానం చేసుకోండి. అగ ధ్యానం గౌరీ మిమాజశలినాక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ సక్తమివదితౌనాపనందో యత్ర ధీరా మనసా వాచమక్రద అత్ర సఖాదివాచే ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాజినీవతే ధీనామవిత్ర్యవత్. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపే నవదుర్గా దేవతా స్వరూపే మంగళ గౌరీ దేవ్యే రత్నసింహాసనార్థే పుష్పం సమర్పయామి. తర్వాత గౌరీ మాతకు ఒక 3 సార్లు నీళ్లు చూపెట్టేసి ప్లేట్లో వదిలిపెట్టండి. తవ పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తారవిందయోః అర్ఘ్యం సమర్పయామి.